నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. భట్టి విక్రమార్క పుట్టినరోజు సందర్భంగా రక్తదానం చేసిన చర్ల మండల కాంగ్రెస్ ముఖ్య నాయకులు, కార్యకర్తలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క పుట్టినరోజు పురస్కరించుకొని మండలంలోని కాంగ్రెస్ కార్యకర్తలు పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసి ఆనందాన్ని వ్యక్తం చేశారు. అనంతరం చర్ల సిహెచ్సి ప్రభుత్వ ఆసుపత్రి నందు సుమారు యాభై మంది కార్యకర్తలు రక్తదానం చేసి భట్టి విక్రమార్క గారిపై అభిమానాన్ని చాటుకున్నారు. రక్తదానం చేసిన వారిలో టీపీసీసీ సభ్యులు నల్లపు దుర్గప్రసాద్ స్వయంగా రక్తదానం చేసి అభిమానాన్ని చాటారు. ఈ కార్యక్రమంలో చర్ల మండల కాంగ్రెస్ పార్టీ కార్యవర్గ సభ్యులు, ముఖ్య నాయకులు పాల్గొన్నారు. Reporting S R seven T V news Telangana state incharge.
రోజు భట్టి విక్రమార్క గారు ఈరోజు భట్టి విక్రమార్క గారి జన్మదినం సందర్భంగా చర్ల మండల కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో భారీగా కార్య కార్యకర్తలు, మహిళా కార్యకర్తలు, సీనియర్ నాయకులు భారీగా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య ముఖ్య అతిథిగా పిసిసి టిపిసిసి నెంబర్ దుర్గాప్రసాద్ గారు, మిగతా జడ్పీటీసీ గారు, మిగతా మెయిన్ మెయిన్ నాయకులందరూ వచ్చేసారు. సుమారు వంద మంది కార్యకర్తలతోటి భారీగా కేక్ కట్ చేయడం జరిగింది. తదనంతరం పూలు పండ్లు పూలు పండ్లు బ్లడ్ ఇవ్వడం జరిగింది. గవర్నమెంట్ హాస్పిటల్లో అందరికీ బ్లడ్ సుమారు ఒక యాభై మంది బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది. ఈ చాలా ఈ ఈ భట్టి విక్రమార్క గారి కార్యక్రమం ఆయన పాదయాత్ర చేసి ఈ రాష్ట్రాన్ని అభి గవర్నమెంట్ తీసుకురావడానికి చాలా కృషి చేశాడు. ఆయన సుమారుగా నలభై కాన్స్టిట్యున్సీలో తిరిగి పాదయాత్ర చేసి ఆ నలభై నలభై నియోజకవర్గాలు గెలు గెలుస్తూ అదే అదే ప్లేస్లో ఎంపీ స్థానాలు కూడా గెలుచుకున్నాము. అలాంటి కృషి చేశాడు ఆయన. ఆయన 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 అడుగుజాడల్లో మేము అందరం నడుస్తూ ఆయనకి ముందుకు ఆయన ఆదర్శంగా తీసుకొని మేము అందరం ఆయన స్ఫూర్తితో ముందుకు
చేయటం జరిగింది. ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో బ్లడ్ డొనేషన్ చేయటం జరిగింది. అలాగే పండ్లు మా పండ్లు పలారాలు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా మన కార్యకర్తలందరూ ఈ భట్టి విక్రమార్క గారి పుట్టినరోజు సందర్భంగా ఆ పుట్టినరోజు సందర్భంగా పార్టీ కార్యకర్తలందరం వచ్చి ఘనంగా నిర్వహించడం జరిగింది. అలాగే ఆయన మా అందరికీ చేదోడు వాదోడుగుండు, దళితులు అందరికీ దళితులకి మిగతా కార్యకర్తలకు అందరికీ చేదోడు వాదోడుగుండే మహానాయకుడు. పాదయాత్రలో పాదయాత్ర చేసి మన ప్రభుత్వాన్ని ముందుకు తీసుకొని ఈరోజు పార్టీలో మన కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నదంటే మన మల్లు విక్రమార్క గారు కృషి ఎంత ఉందో మన అందరికీ తెలుసు. అదేవిధంగా ఈరోజు మేమందరం యాభై మందిని బ్లడ్ డొనేషన్ చేయటం జరిగింది. అది మన కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నల్లపు దుర్గాప్రసాద్ గారి ఆధ్వర్యంలో చేయటం జరిగిందండి. ఓకే అండి.
గౌరవనీయులు పెద్దలు ఉమ్మడి ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ నిర్మాణ నిర్మాణంలో ప్రధాన భూమికని పోషించినటువంటి మన ప్రియతమ నాయకులు మల్లు భట్టి విక్రమార్క గారి జన్మదిన సందర్భంగా ఈ ప్రాంతం నుండి కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా వారి జన్మదిన కార్యక్రమాన్ని నిర్వహించి ఈ ప్రాంతంలో అనేక మంది పేదలకు వివిధ రూపాలలో వివిధ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. కాబట్టి వారి యొక్క కృషి, వారి యొక్క నిర్మాణం మీద ఉన్నటువంటి దృష్టి ఈ ప్రాంత కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి ఎంతో ఎంతగానో దోహదం చేస్తూ ఉందని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మన ఉమ్మడి ఖమ్మం జిల్లాలోనే కాకుండా ఈ రాష్ట్రంలోనే వారి యొక్క సేవలు అనేకంగా అనేక విధాలుగా మనందరికీ ఉపయోగపడతా ఉన్నాయని ఈ సందర్భంగా వారు మరిన్ని మరిన్ని ఎంతో ఉన్నతమైన పదవులు అధిరోహించి మనందరికీ అనేక రకాలుగా సేవలు అందించాలని వారిని మన అందరి తరపున, మన ప్రాంత తరపున ఇక్కడ ఈ ప్రాంతం నుండి నాయకత్వం వహిస్తున్నటువంటి నల్లపు దుర్గాప్రసాద్ గారి నాయకత్వంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది గణనీయంగా నేను అభినందిస్తూ వారికి మరొక మరొక మారు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.
ఈరోజు మా నాయకుడు, మా గురువులు శ్రీ మల్లు భట్టి భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి వర్యులు యొక్క పుట్టినరోజు చర్లలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో కేక్ కట్ చేసి బాణసంచా కాల్చి, తదనంతరం హాస్పిటల్ రోగులకి పళ్ళు పంచిపెట్టి, తర్వాత ముఖ్య కార్యకర్తలందరూ కూడా ఈరోజు ఆయనకి మంచి జరగాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి, మంచి ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పేసి అందరూ కూడా కోరుకుంటూ అందరూ వచ్చి ఇలా స్వచ్ఛందంగా బ్లడ్ డొనేషన్ జరిగింది. వాళ్ళందరికీ కూడా నేను భట్టి గారి తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా అందరికి కూడా పేరు పేరున ప్రజలు తెలుపుతా ఉన్నాను. అంతేకాదు ఆయన అందరికీ అందరి ఆయన స్ఫూర్తితో మేము అందరం కూడా గట్టిగా పనిచేస్తూ, ఎందుకంటే పోయినసా పోయినసారి ఈ ఈ రోజులలో మేము పాదయాత్రలో ఉన్నాం. ఆయనతో పాటు జూన్ జూలై రెండు వరకు కూడా అంత ఎండలో కూడా నడిచి నడిచి నలభై నియోజకవర్గాల్లో దాదాపు ముప్పై ఆరు నియోజకవర్గాలు కాంగ్రెస్ పార్టీకి వచ్చినాయి. అంతేకాకుండా ఆయన తిరిగిన ఏరియాలో కూడా ఎంపీలు కూడా చాలా మటుకు వచ్చినాయి. అట్లా పార్టీకి ఎంతో కష్టపడినటువంటి మహా మనో మహోన్నత వ్యక్తి అయినటువంటి భట్టి విక్రమార్క గారు ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి చర్ల మండలం తరపున, భద్రాచలం డివిజన్ తరపున కూడా కోరుకుంటూ దేవుని ప్రార్థిస్తూ దేవుని ప్రార్థిస్తూ ఉన్నాం. ఈరోజు ముఖ్య కార్యకర్తలతో పాటు మా మండల నాయకత్వం అంతా కూడా పెద్దలు బండారు రామకృష్ణ గారు, జడ్పీటీ శాంత గారు, ఎంపీడీసీ వైస్ ఎంపీపీ స్వాతి గారు, ఎంపీడీసీ గారు పద్మ గారు, సర్పంచ్ నరేంద్ర, చలపతి, అదేవిధంగా ఇంకా ముఖ్యంగా ముఖ్య నాయకులు మొత్తం వచ్చారు. వాళ్ళతో అందరితో పాటు ముఖ్యంగా నా నాయకులు కార్యకర్తలతో పాటు నేను కూడా ఈరోజు బ్లడ్ ఇవ్వటం నాకెంతో ఆనందంగా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.